కర్మ సమారభే. ఓం భూః. అక్షతలు కళ్ళగదుకుని వెనక్కి వేసుకుని ముక్కు పట్టుకోండి. ఓం భూః ఓం భువః ఓగుం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అప ఉపస్పృశ్య. చేతిలో నీళ్ళు వేసుకుని కిందన్న తమలపాకులు విడిచిపెట్టేసి నమస్కారం చేసి మమ అనుకుని మీ గోత్రనామాలు ఎవరికి వాళ్ళు మీ గోత్రనామాలు చెప్పుకోండి. పెళ్ళైన వాళ్ళు మీ గోత్రము, తర్వాత భర్త పేరు, మీ పేరు, తర్వాత పిల్లలు ఉంటే పిల్లల పేర్లు చెప్పుకోండి. పెళ్ళవని వారు తల్లిదండ్రుల పేర్లు, తర్వాత మీ పేర్లు చెప్పుకోండి. యజమానస్య గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రకస్య సపుత్రికస్య సభాంతకస్య సహకుటుంబస్య సకల క్షేమాభివృద్ధ్యర్థం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆయురారోగ్య.